సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రభుత్వ హాస్పిటల్ వద్ద లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న అల్పాహార పంపిణీ శనివారం నాలుగవ సంవత్సరం 278వ రోజుకు చేరుకుంది. లయన్ గోలి సంతోష్, లయన్ దొంతుల సత్యనారాయణ జన్మదినం సందర్భంగా లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో అల్పాహారంతో పాటు బిర్యానీ, అరటి పండ్లు అందజేశారు. ఈ సందర్భంగా మున్సిపల్ తాజా మాజీ chairman Rajamouli, lion Uppala Mettaiah, Lions club of Sneha అధ్యక్షులు మల్లేశం గౌడ్, లయన్ నంగునూరి సత్యనారాయణ, లయన్ దుర్గాప్రసాద్ మాట్లాడుతూ మానవ సేవే మాధవ సేవ అని, లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని, లయన్స్ క్లబ్ సభ్యుల సౌజన్యంతో ప్రతిరోజు ఉదయం అల్పాహార పంపిణీ చేయటం జరుగుతుందని, అందులో భాగంగా లయన్ గోలి సంతోష్, లయన్ దొంతుల సత్యనారాయణ జన్మదినం సందర్భంగా వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయటం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో లయన్ నేతి శ్రీనివాస్, గుడాల రాధాకృష్ణ, మాజీ సర్పంచ్ రావికంటి చంద్రశేఖర్, టీచర్ సత్యనారాయణ, పరమేశ్వరాచారి, ఎన్సి సంతోష్, అజయ్, డాక్టర్ కుమారస్వామి, ఐత సత్యనారాయణ, టీచర్ సంతోష్, సామ శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు.
బాబు జగ్జీవన్ రామ్ జయంతి రోజు మా దొంతుల సత్యనారాయణ గారు, మా గోలి సంతోష్ గారు కూడా పుట్టడం చాలా అదృష్టం. ఎందుకంటే మా లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహనే కాకుండా గజ్వేల్లో అన్నదాన కార్యక్రమం కానీ, మజ్జిగ పంపిణీ కానీ, ఏ దైవ కార్యక్రమాలు ఎక్కడ ఏ కార్యక్రమం జరిగినా 100కి 99% పాల్గొనంది మా దొంతుల సత్యనారాయణ గారి ప్రోగ్రాం ఉన్నది. ఎందుకంటే ఆయనే సేవాభావంతో ప్రతిదానికి ఫోన్ చేయగానే మేము వస్తే 10 నిమిషాలు లేట్ కావచ్చు, కానీ మాకంటే ముందు పోయి 5 నిమిషాల ముందు ఉంటాడు. అటువంటి వ్యక్తి ఇలా మా మల్లేశమన్న లయన్స్ క్లబ్లో ఇన్ని కార్యక్రమాలు చేయడానికి కారణం కూడా మా దొంతుల సత్యనారాయణ గారి పాత్ర చాలా పెద్దది.
మా లయన్స్ క్లబ్లో ఇద్దరు హేమాహేమి, గోలి సంతోష్ గారు అయితేనేమి, ఆయన రీజన్ చైర్మన్, అలాగే దొంతుల సత్యనారాయణ గారు ఈ యొక్క క్లబ్కు సెక్రటరీ. మరి గత 25, 24 సంవత్సరం, 24-25 సంవత్సరంలో మా మల్లేశం గౌడ్ గారి అధ్యక్షతన ఒక మంచి కార్యక్రమాలు చేపడుతూ 320Dలోనే మంచి పేరు ప్రతిష్టలు తీసుకురావడానికి ముఖ్య కారకుడు దొంతుల సత్యనారాయణ గారు గారి సహకారం అందించాడు. ఆయన ఇది 60వ సంవత్సరం, జన్మదిన సంవత్సరం. నిజంగా ఇద్దరు హేమాహేమీలు కూడా ఒకటే రోజు పుట్టడము మా లయన్స్ క్లబ్ గర్వకారణం అని చెప్పుకోవచ్చు.
గారి జన్మదినం సందర్భంగా మరియు గజ్వేల్ లయన్స్ క్లబ్ స్నేహ క్యాషియర్ దొంతుల సత్యనారాయణ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు కేక్ కట్ చేయడం జరుగుతుంది. మరియు లయన్స్ క్లబ్లో నిరంతరం గోలి సంతోష్ గారు కానీ, దొంతుల సత్యనారాయణ గారు హేమా హేమిలుగా సేవ అనేది వాళ్ళు సేవకు నిరంతరం బానిసలై ఉన్నాడు దొంతుల సత్యనారాయణ. ఏ కార్యక్రమం చేసినా కానీ తన సొంత భుజాల మీద వేసుకొని పని చేస్తాడు. నిరంతరము లయన్స్ క్లబ్ సేవల్లో ఉంటూ ఎల్లప్పుడూ భవిష్యత్తులో కూడా మీ సేవలు ఇలాగే ఉండాలి.
రీజనల్ చైర్పర్సన్ గోలి సంతోష్ గుప్తా గారు మరియు క్లబ్ ట్రెజరర్ దొంతుల సత్యనారాయణ గారి జన్మదినం సందర్భంగా వారు మంచి సేవా తత్పరులు ఇద్దరు కూడా. అయితే ఆయన రీజన్లో ఆయన చేస్తున్నాడు, మా క్లబ్లో మా దొంతుల సత్యనారాయణ చేస్తున్నాడు. కాబట్టి ప్రతినిత్యం నాతో పాటు ఏకైనా ఏ ఏ కార్యక్రమానికైనా ముందుండి నాతో పాటు పనిచేస్తున్నటువంటి మా సత్యనారాయణకి మా లయన్స్ క్లబ్ పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరియు ఈ కార్య
చాలా ఏప్రిల్ 5 చాలా ప్రముఖమైన రోజు. ముగ్గురు ప్రముఖ వ్యక్తులు పుట్టినరోజులు. ఒకరు స్వతంత్ర సమరయోధులు, భారత మాజీ ఉప ప్రధాని శ్రీ జగజీవన్ రావు బర్త్డే. అదేవిధంగా సంఘ సంస్కర్తలు గజ్వేల్లో గోలి సంతోష్ గారు మరియు ప్రముఖ మరొక సంఘ సేవకులు దొంతుల సత్యనారాయణ గారు, ముగ్గురు పుట్టినరోజు జరుపుకోవడం చాలా ఆనందదాయకము. ఇది లయన్స్ క్లబ్ ఆఫ్ గజ్వేల్ స్నేహ ఆధ్వర్యంలో మరి వారి పుట్టినరోజు సందర్భంగా పేద ప్రజలకు.